Telangana CM Revanth Reddy America పర్యటనకు బయలుదేరి వెళ్లారు. 8 రోజుల పాటు అమెరికా, 2 రోజుల పాటు దక్షిణ కొరియాలో పర్యటించనున్నారు. తిరిగి ఈ నెల 14న హైదరాబాద్కు చేరుకోనున్నారు. విదేశీ పర్యటనలో భాగంగా తెలంగాణ పెట్టుబడులు పెట్టేందుకు అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు. సిఎస్ శాంతికుమారి, ఆర్థిక శాఖ కార్యదర్శి రామకృష్ణ, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, పరిశ్రమల ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా CM Revanth Reddy వెంట ఉన్నారు. అమెరికాలోని New Jersey, New York, Washington DC, San Francisco, దక్షిణ కొరియాలోని సియోల్ తదితర ప్రాంతాల్లో సీఎం బృందం పర్యటించనుంది. అగ్రరాజ్యం అమెరికాలో ఉన్న పలువురు ప్రవాస భారతీయులను సీఎం రేవంత్ సమావేశమవుతారు. 4న న్యూజెర్సీలోని ఓ కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొంటారు. 5వ తేదీన అదే రాష్ట్రంలోని Cognizant CEO, RCM, TBC, Zoetis, Corning సంస్థల ప్రతినిధులతో పాటు Cigna senior officer, Arga CEO, P&O company COO మొదలైన వారితో సీఎం రేవంత్ భేటీ అవుతారు. 6న హెచ్సిఏ, పెప్సికో ఉన్నతాధికారులతో సమావేశం తర్వాత వాషింగ్టన్ చేరుకుని అక్కడ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షునితో సమావేశమవుతారు. అనంతరం డల్లాస్కు వెళ్లి 7న Charles Schwab head Mahatma Gandhi memorial plaza సందర్శన అనంతరం IT సేవల సంస్థలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. ఇక 8న పలు సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతారు. 9న గూగుల్ సీనియర్ ప్రతినిధులతో revanth reddy భేటీ అవుతారు. అదే రోజు Amazon vice president, Zscaler CEO, Monarch Tractors, Envixo, Thermo Fisher Scientific ప్రతినిధులను కలుస్తారు. 10వ తేదీ వరకు యుఎస్లో ఉండి అదే రోజు అక్కడి నుంచి బయలుదేరనున్నారు. 11న దక్షిణ కొరియా రాజధాని సియోల్ నగరానికి చేరుకుంటారు. అక్కడ దిగ్గజ పారిశ్రామికవేత్తలు, కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతారు. ఇక 13న శాంసంగ్, ఎల్జీ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపిన అనంతరం కొరియా బ్యూటీ ఇండస్ట్రీ ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. పలు కంపెనీల సీఈఓలు పారిశ్రామికవేత్తలకు తెలంగాణలో ఉన్న అవకాశాలపై ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో పెద్ద ఎత్తున విదేశీ కంపెనీల ప్రాతినిధ్యం ఉండాలని సీఎం రేవంత్ భావిస్తున్నారు. ముఖ్యంగా మూసీ ఆధునీకరణ లాంటి ప్రాజెక్టుల విషయంలో విదేశీ సంస్థల సాయం ఉండాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఫార్మా, టెక్ రంగాల్లో హైదరాబాద్కు ఉన్న ఇమేజ్ దృష్ట్యా మరిన్ని కంపెనీలను ఆకర్షించేందుకు ప్రయత్నం చేయనున్నారు.
సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండోసారి విదేశీ పర్యటన చేస్తున్నారు. జనవరిలో దావోస్లో జరిగిన పెట్టుబడుల సదస్సుకు రేవంత్ హాజరయ్యారు. పలు అంతర్జాతీయ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. ఇటీవల మంత్రులు కోమటిరెడ్డి, శ్రీధర్బాబు అమెరికాలో పర్యటించారు. పలు కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఇప్పుడు నేరుగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగుతున్నారు. అనేక పెట్టుబడుల ప్రతిపాదనలు ఉన్నాయని, వాటిని ఫాలోఅప్ చేసుకోవాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు.